newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ప్రతి ఎన్నికలలో డ్యూటీ ఎక్కి దిగినట్లు ఒక అభ్యర్థి వచ్చి వెళుతూ ఉంటారని, తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు అమెరికా నుండి కాదు కదా అంతరిక్షం నుండి వచ్చినా గుడివాడలో వైసీపీని ఓడించలేరని ఎమ్మెల్యే కొడాలి నాని అన్నారు. గుడివాడలో ఎమ్మెల్యే నాని మీడియాతో మాట్లాడారు. పక్క రాష్ట్రాల్లో ఎవరు గెలిచినా చంద్రబాబు వల్లే గెలిచారంటూ పచ్చ సైకోలు సంబరాలు చేసుకోవడం చూస్తుంటే నవ్వొస్తుందని ఎమ్మెల్యే నాని ఎద్దేవా చేశారు.
వాళ్ళు రావటం, వాళ్ళు ఓడిపోవటం, మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతాం, మళ్ళీ డ్యూటీ దిగిపోయినటువంటి రాయంగేశ్వరం తీసుకొచ్చి ఇన్ఛార్జిగా పెడతాం. ఇదంతా ఇది ఒక ప్రాసెస్. ఒక 4 months రాయంగేశ్వరికి రెస్ట్, ఇన్ఛార్జిగా ఉండడు. ఆ తర్వాత మళ్ళీ జూన్లో ఆయన వచ్చేస్తాడు, ఇన్ఛార్జి అయిపోతాడు. కాబట్టి ఇది హాల్టింగ్ జాబ్, వస్తూ ఉంటారు పోతూ ఉంటారు, వాటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. గుడివాడ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట. నేను బతికుండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ గుడివాడ దించడం అమెరికా కాదు, అంతరిక్షంలో నుంచి వచ్చినా కూడా అడి వల్ల కూడా కాదు. సింగిల్ టైం ముఖ్యమంత్రి అవుతాడు, 5 ఏళ్ళు చెత్త చెత్తగా ఓడిస్తారు. అయినా కూడా సిగ్గు లేకుండా వచ్చి మేము మళ్ళీ ఏదో పీకుతాం, మేము ఏదో అవుతాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉంటుంది వ్యతిరేకత? సంక్షేమ కార్యక్రమాలు చెప్పిన మాట అమలు చేశాడైనా నీకెందుకు ఉంటుంది అనుకూలత? నువ్వు దొంగవే 420 నా కొడుకువేనా? కాబట్టి చంద్రబాబు అనేవాడు అధికారంలోకి రావటం పగటి కల. మనం చూసాం, జనసేన బీజేపీ పోటీ చేస్తే జనసేన పరిస్థితి ఏంటో, ఇక్కడ చంద్రబాబుతో కలిసి కనుక జనసేన పోటీ చేస్తే జనసేన పరిస్థితి అదే అవుతుంది. మళ్ళీ ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి అధికారం కోసం చంద్రబాబు నాయుడు పాకులాట్ల, ప్రతిపక్షం కోసం జనసేన కలుపుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అనాలని చెప్పి నేను ఎమ్మెల్యేకి గెలవాలంటే తెలుగుదేశం అలయన్స్ కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈయనేమో ఎమ్మెల్యే కోసం, ఆయన ప్రతిపక్ష నాయకుడి కోసం పెట్టుకున్నటువంటి అలయన్స్ సింహంలాగా సింగిల్గా వచ్చేటువంటి జనాదరణ దేవుడు ఆశీస్సులు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంటర్ ముక్క కూడా పీకలేరు వీళ్ళందరూ కలిసి.